ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల పంతొమ్మిదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ త్రయోదశి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాలు అవుతున్నది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా తొంభై మూడు. కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచిత ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు పదహారవ రోజు. ఈరోజు అరవై ఒకటవ పద్యం నుంచి అరవై నాలుగవ పద్యం వరకు నాలుగు పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. అరవై ఒకటవ పద్యం ఉత్పలమాల. ప్రొద్దున లేచి నేను కడుబొంకులు బల్కుచునందు నోట నా వద్ద నిజంబులేదు, పెరవారి సుఖంబు సహింపలేను, నా బుద్ధి మహావికారపుది భూమిని దుష్టగుణంబులందు నే పెద్ద దురాత్ముడన్ వినుమి పేరుగా ధర్మపురి నృకేసరి. ఇప్పుడు అరవై రెండవ పద్యం ఉత్పలమాల. మాటలు వాడి బల్లెములు మానసమన్న విసంబు మాటలు వాడి బళ్ళెములు మానసమున్న విషంబు హస్తముల్ నాటెడు తుమ్మముండ్లు నయనంబులు నిప్పులు దుర్గుణంబులే కూటికి లేదు నాకధిక కోపము పాతకులెందరైన నా గోటికి సాటిరారు చెడగొట్టకు ధర్మపురి నృకేసరి. ఇప్పుడు అరవై మూడవ పద్యం ఉత్పలమాల. చాటుకు పెద్ద తప్పులను జాలగజేసి భయంబునొందకే నేటుకు వచ్చి దుర్గుణము నేరని పెద్దల గూడి వారితో సాటికి నిలిచి నేనొకరి జాతుల నీతుల నెంచుచుందు నా నాపాటి దురాత్ముడేడి రిపుభంజన ధర్మపురి నృకేసరి. ఈనాటి చివరి పద్యం అరవై నాలుగు ఉత్పలమాల. నేటుగ మంది మొప్పులకు నేనొక వింతగా గంఠమందు వేసేటివి పెద్ద పెద్ద తులసీవనమాలలు చాటు చేరి చేనేటివి చేసేటివి నీచ కార్యములు శ్రీధర నా పని నీ వెరుంగవా నేటికి సద్గుణం ఒకటి నేరను ధర్మపురి నృకేసరి. రేపటి పద్య పఠనంలో మళ్ళీ కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి వారు రాసిన ధర్మపురి నృకేసరి శతకం నుంచి పద్యములను పాడుకుందాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని వీక్షించి నమస్కారం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.